గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో మరో శాఖను ఆమోదించినటువంటి ఆర్థిక శాఖ. సో దాదాపుగా 157 పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలను అయితే ఆర్థిక శాఖ ఆమోదించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ చూసుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, 150 పోస్టులకే మంజూరుకే ఆర్థిక శాఖ అంగీకారం. సో చూడొచ్చు, 18 కాలేజీలో 311 పోస్టులకు ఇంటర్ అధికారుల ప్రపోజల్ పెట్టారు. అయితే రాష్ట్రంలో కొత్తగా మంజూరైనటువంటి సర్కార్ జూనియర్ కాలేజీల పోస్టుల శాంక్షన్పై సందిగ్ధ నెలకొంది. ఇంటర్మీడియట్ అధికారులు ప్రతిపాదించిన పోస్టుల సంఖ్యకు ఆర్థిక శాఖ ఆమోదించిన పోస్టుల సంఖ్యకు మధ్య భారీ వ్యత్యాసం ఏర్పడింది. అయితే వాస్తవంగా ఇక్కడ 311 పోస్టులు ఉంటే ఆర్థిక శాఖ 150 పోస్టులకు ఇప్పుడు ఆర్థిక శాఖ అంగీకారం అయితే తెలపడం జరిగింది. అయితే దీంట్లో చూస్తున్నట్లయితే కొత్త కాలేజీ నిర్వహణపై అయోమయం నెలకొంది. రాష్ట్రంలో 2023, 2024 నుంచి 2024, 2025 మధ్య విద్యా సంవత్సరంలో ఏర్పాటు చేసిన 18 సర్కారు జూనియర్ కాలేజీలో 311 పోస్టుల శాంక్షన్కు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కమిషనర్ రేటు అధికారులు సర్కారులు ప్రతిపాదించిన పంపారు. దీంట్లో ప్రిన్సిపల్ సంబంధించినటువంటి పోస్టులు 18 పోస్టులు ఏమో పీడీలు, లైబ్రేరియన్లు, సీనియర్ అసిస్టెంట్ 18 పోస్టులు చొప్పున ప్రపోజల్ పంపారు. వీటితో పాటు మరో ఇక్కడ చూడొచ్చు సార్, 239 జూనియర్ లెక్చరర్ పోస్టులకు అనుమతి ఇవ్వాలని కోరడం జరిగింది. అయితే ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ మాత్రము ఇన్ని పోస్టులకు భర్తీ చేసేందుకు ససేమిరా అన్నట్టుగా తెలుస్తుంది. ప్రిన్సిపల్ సహా అన్ని పోస్టులు 9 చొప్పున మంజూరు చేసినట్టు సమాచారం. అన్నీ కలిపి ఈ ఏడాది కేవలం 157 పోస్టులు మాత్రమే అనుమతిస్తామనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే చూడొచ్చు సార్, తెలంగాణలో మరొక ఒక భారీ నోటిఫికేషన్ రావచ్చు. దాదాపుగా 157 పోస్టులకు సంబంధించినటువంటి దాంట్లో ఆర్థిక శాఖ ఆమోదించింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనిని వృధా చేయకుండా వినియోగించుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఏదైతే జాబ్ క్యాలెండర్ గురించి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా నోటిఫికేషన్స్ అనేది అంటే మనకు నవంబర్ నుంచి వచ్చే అవకాశం ఉంటుంది, అక్టోబర్ ఆర్ నవంబర్ నుంచి. ఎందుకంటే సెప్టెంబర్ 9 వరకు కూడా ఐఏఎస్ సంబంధించినటువంటి కమిటీ ఏదైతే ఉన్నదో ఆ కమిటీ వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి రిపోర్ట్లను ఇస్తుంది. ఎందుకంటే పూర్తిగా ఈ ఖాళీలపైన ఈ యొక్క ఉద్యోగాలపైన ప్రక్షాళన చేయడం జరిగిందండి. ప్రభుత్వం అయితే ఒక భారీ సంస్కరణలు అయితే తీసుకురావడం జరిగింది. మొత్తానికైతే దాదాపుగా 1,35,000 పైగా ఉద్యోగాలు ఖాళీలపైన ఉందనేసి కమిటీ గుర్తించడం జరిగింది. దాదాపుగా ఇంత భారీ నోటిఫికేషన్ తెలంగాణలో ఇప్పుడు దాకా ఎప్పుడు రాలేదండి. సో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ భారీ ఎత్తున అయితే రాబోతున్నాయి. అటు చూసుకున్నట్లయితే ఎస్ఐ కానిస్టేబుల్ ఈసారి 18,000 నుంచి 20,000 నోటిఫికేషన్. ఇక ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి దాంట్లో 400 నుంచి 450 అండ్ గ్రూప్ 2 దాంట్లో 1000 నుంచి 2000 మధ్య ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది. డిఎస్సిలో 5,000 నుంచి 10,000 దాకా పెరిగే కూడా అవకాశం ఎక్కువగా మనకు కనబడుతుంది. రీసెంట్గా మనకు పేపర్ ప్రకటనలో కూడా చూసినటువంటి ఇక్కడ సమాచారం కూడా ఉన్నది. కాబట్టి అదేవిధంగా దాదాపుగా ఇప్పటికీ కూడా 12 శాఖలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ అయితే ఆమోదించడం జరిగిందండి. సో ఇంతటి మరి ఆర్థిక శాఖ ఫైనాన్స్ అప్పుడప్పుడే క్లియర్ చేసి పారేస్తుంది ఇప్పుడు ఫైనాన్స్ శాఖ. ఎందుకంటే ప్రభుత్వం చాలా వేగంగా వేగం పెంచేసింది ఆల్రెడీ. ఎందుకంటే నిరుద్యోగుల నుంచి వస్తున్నటువంటి ఈ యొక్క తీవ్రతను తట్టుకోలేక స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము ఓడిపోతాము అన్న భయంతో ఆల్రెడీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే టీజీపీఎస్కి సంబంధించినటువంటి ఏదైతే ఆర్థిక శాఖ ఆమోదించిందో నోటిఫికేషన్లు అన్నీ వేగంగా టీజీపీఎస్కి పంపించి రిక్రూట్మెంట్ నిర్వహించాలనేసి పెట్టారు. అయితే వాస్తవానికి మొత్తం కూడా నిర్వహించాలనేసి అదేవిధంగా పాత నోటిఫికేషన్లు భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి సమాచారం అయితే కనబడుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి జూనియర్ కాలేజీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా అటు గురుకులకు సంబంధించినటువంటి అటు డైట్ కాలేజీకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా ప్రభుత్వం చాలా వేగంగా పెంచుతుంది. డిఈఓలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సరే, అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించిన దాంట్లో కూడా ప్రభుత్వం వేగం పెంచడం జరిగింది. ఖచ్చితంగా ఎప్పటికైనా ఈ నోటిఫికేషన్ అనేది రావచ్చు. అంటే ఎప్పటికైనా అంటే మహా అంటే మనకు అక్టోబర్ ఆ నవంబర్ నుంచే ఈ యొక్క అన్ని శాఖలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వస్తాయి. పూర్వంలో గతంలో మనకు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో సో దాదాపు అక్టోబర్ నుంచి డిలే అయ్యినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ను మళ్ళీ దానిని జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి ప్రభుత్వం ఇక్కడైతే ఆమోదించడం జరిగింది. ఖచ్చితంగా ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా మీరు యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.